హలో హాయ్ ఫ్రెండ్స్, మనం కర్పూరాన్ని దేవుని దగ్గర హారతి ఇవ్వడానికి యూజ్ చేస్తూ ఉంటాం కదా. ఆ కర్పూర బిళ్ళలతో చాలా రకాల యూజెస్ ఉన్నాయండి. మీతో 6 రకాల టిప్స్ అయితే షేర్ చేసుకున్నాను. వీడియో లాస్ట్ వరకు చూసేయండి. టిప్స్లో ఏ టిప్ నచ్చినా కానీ ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే అసలు మర్చిపోవద్దు. ఇప్పుడు టిప్ మనం చూద్దాం.
ఈ టిప్ అయితే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి. ముందుగా ఒక బౌల్ కానీ ఇలా గరిటె కానీ తీసుకొని అందులోనికి కొబ్బరి నూనె అయితే యాడ్ చేసుకోవాలండి. మన అందరి ఇళ్ళల్లో ఉంటుంది కదా కొబ్బరి నూనె అయితే. ఆ తర్వాత స్టవ్ని వెలిగించుకొని ఈ ఆయిల్ని కొంచెం వేడయ్యేంత వరకు మనం మరిగించుకోవాలండి. గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. ఇలా ఆయిల్ అనేది ఇలా మనకి హీట్ అయితే సరిపోతుందండి. కొంచెం పొగలాగా వస్తుంది. ఆ స్టేజ్లో గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇందులోనికి వెంటనే 2 కర్పూర బిళ్ళను అయితే యాడ్ చేసుకోవాలండి. ఇలా వేడిగా ఉన్నప్పుడు వేసేసామంటే మనకి తొందరగా మెల్ట్ అయిపోతుంది. ఆయిల్తో చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఎప్పుడైనా పిల్లలకి జలుబు చేసినప్పుడు అస్సలు నిద్రపోరు కదా, అలాంటప్పుడు ఇలా ఒక్కసారి ఆయిల్ మరిగి చేసి కర్పూర బిళ్ళను వేసేసుకున్న ఆయిల్ స్మెల్ పీల్చుకున్నారంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. అలాగే ఈ ఆయిల్ని మనం స్టోర్ చేసేసుకొని ఎప్పుడైతే జలుబు చేసిందో అప్పుడు పిల్లలకి మనం అప్లై చేసేసామంటే నోస్ దగ్గర కొంచెం హెడ్ దగ్గర వాళ్ళకి చాలా రిలీఫ్గా ఉంటుంది. చలికాలంలో అయితే ముఖ్యంగా లేడీస్కి అయితే ఎక్కువ వాటర్లో ఉంటూ ఉంటారు కదా, అలాంటప్పుడు కొంచెం రెడ్గా ర్యాషెస్ లాగా వస్తూ ఉంటాయి కదా, అవి రాకుండా ఉండాలంటే ఇలా కొంచెం ఆయిల్ని తయారు చేసుకొని నైట్ టైంలో మనం అప్లై చేసేసుకొని నిద్రపోయామంటే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. అలాగే ఈ ఆయిల్ని హెడ్ బాత్ చేసే ముందుగా మనకి తలలో ఎక్కువగా చుండ్రు ఉన్నప్పుడు ఈ ఆయిల్ని అప్లై చేసేసుకొని ఒక 10 మినిట్స్ అలా పెట్టేసుకొని ఆ తర్వాత హెడ్ బాత్ చేసామంటే మనకి చుండ్రు అనేది అసలు రాదండి. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. ఒకరిళ్ళలో వ్యాజిలిన్ అయితే ఉంటుంది కదండి, ఈ వ్యాజిలిన్ని కొంచెం తీసుకోవాలి. నేను కడాయిలోనికి హాట్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఎందుకంటే ఈ చిన్న బౌల్ని డైరెక్ట్గా మనం గ్యాస్ మీద పెట్టేసామంటే బ్లాక్గా అవుతుంది కదా, ఇది కొంచెం వ్యాజిలిన్ అనేది మనకి మెల్ట్ అయితే సరిపోతుంది. చలికాలంలో కాళ్ళ పగులు ఎక్కువగా ఉండేసి మంటల్లాగా ఉంటూ ఉంటాయి కదా, అలాంటప్పుడు ఇలా అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా కాళ్ళు పగిలినప్పుడు డైరెక్ట్గా వ్యాజిలిన్ అయితే అప్లై చేస్తూ ఉంటాం కదా, ఇందులోనికి కర్పూర బిళ్ళని యాడ్ చేసేసి మీరు అప్లై చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే మనకు కనపడుతుంది. నైట్ పనుకునే ముందుగా కాళ్ళను వాష్ చేసేసుకొని ఈ వ్యాజిలిన్ని అప్లై చేసేసుకున్నామంటే విత్ ఇన్ 3 డేస్లోనే మనకి పర్ఫెక్ట్ రిజల్ట్ అయితే కనపడతాయండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే అర్థమవుతుంది. టిప్ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు.
ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా బాగా వర్కౌట్ అవుతుంది పగుళ్ళకి.
ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. ఇలా ఫ్రూట్స్లో మనం బనానా పెట్టుకున్నామంటే చిన్న చిన్న నసి పురుగులాగా వచ్చేస్తూ ఉంటాయి కదండి, అలాంటివి రాకుండా ఉండాలంటే హాట్ వాటర్లో కొంచెం ఒక 2 కర్పూర బిళ్ళని స్మాష్ చేసేసి ఆ పౌడర్ని వేసేసుకొని మిక్స్ చేసేసి అటు సైడ్ పెట్టేసుకున్నామంటే చిన్న చిన్న పురుగులు కూడా అస్సలు రావండి. రూమ్ కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. సో యూజ్ అవుతుంది అనుకుంటే ట్రై చేసి చూడండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. కుంకుమ కానీ పసుపు కానీ దేవునికి సపరేట్గా పెట్టుకుంటూ ఉంటాము. అలా పెట్టుకున్నప్పుడు కొన్ని రోజులకి అది ఉండల్లా కట్టేయడము, లేకపోతే కొంచెం కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుంది కదా, అలా కలర్ చేంజ్ కాకుండా ఉండలు కట్టకుండా ఉండాలంటే ఇందులోనికి కర్పూర బిళ్ళని యాడ్ చేసేసుకొని మనం స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుందండి. అసలు కలర్ అయితే అసలు చేంజ్ కాదు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం.
దీనికి హాట్ వాటర్ కర్పూర బిళ్ళలు.
లోనికి హాట్ వాటర్ని తీసుకొని అందులోనికి కర్పూర బిళ్ళల్ని ఇలా పౌడర్ లాగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోనికి కొంచెం డెటాల్ని అయితే యాడ్ చేసుకోవాలండి.
ఇక్కడ డెటాల్ ఎందుకు యాడ్ చేస్తున్నానంటే మనకి నైట్ టైంలో బల్లులు బొద్దింకలు చాలా తిరుగుతూ ఉంటాయి కదా కిచెన్లో, అలాంటి వాటికి ఇలా లిక్విడ్ని తయారు చేసేసుకొని పెట్టుకున్నారంటే మనకి ఒక్క బొద్దింక కూడా కనపడదండి కిచెన్లో అయితే. ఈ ఘాటు స్మెల్ అనేది అస్సలు పడదు వాటికి, బల్లులకైతే అస్సలు పడదండి.
ఈ విధంగా వేసేసుకోండి.
ఈ వాటర్ని మనం నైట్ పనుకునే ముందుగా గ్యాస్ స్టవ్ పైన కింద సైడ్స్కి మనం క్లీన్ చేసేసుకొని పనుకున్నామంటే ఎర్లీ మార్నింగ్కి మనకి చాలా నీట్గా ఉంటుంది, మంచి స్మెల్ కూడా ఉంటుందండి. మనకి ఆయిల్ స్మెల్కి చిన్న చిన్న పురుగులు కూడా తిరుగుతూ ఉంటాయి కదండి, అవి కూడా అస్సలు ఉండదు. ఇలా మీరు నైట్ టైంలో క్లీన్ చేసి పెట్టుకున్నారంటే మిగిలిన వాటర్ని కూడా ఇలా సింక్లో యాడ్ చేసుకున్నామంటే సింక్లో కొంచెం బ్యాడ్ స్మెల్ ఉన్నా కానీ ఆ స్మెల్ అనేది అస్సలు ఉండదు. ఇప్పుడు నెక్స్ట్ టిప్ చూద్దాం. మనం దేవుని దగ్గర కానీ టెంపుల్లో కానీ దీపం అయితే వెలిగిస్తూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి ఒత్తులు నానబెట్టకుండా డైరెక్ట్గా వెలిగించాలంటే కొంచెం టైం అయితే పడుతుంది. అలా టైం పట్టకుండా ఉండాలంటే ఇలా ఒక్కసారి మీరు కర్పూర బిళ్ళని కొంచెం స్మాష్ చేసేసి ఇలా అప్లై చేసేసాం, ఒత్తికి మనం అప్లై చేసేసామంటే దీపం వెలగకపోతే కొంతమంది సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి టిప్ చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చినా కానీ లైక్ చేయడం అస్సలు మర్చిపోద్దండి.